Hritik Roshan Bollywood star నటుడు Hritik Roshan మెగాఫోన్ పడుతున్న విషయం తెలిసిందే. తాను హీరోగా వచ్చిన Blockbuster క్రిష్ ఫ్రాంచైజీలో భాగంగా నాలుగో పార్ట్కు Hritik Roshan దర్శకత్వం వహించబోతున్నాడు. ఇరవై ఏళ్ల క్రితం కోయి మిల్ గయా తో మొదలైన ఈ సిరీస్ ఆ తర్వాత క్రిష్ రెండు, క్రిష్ మూడు లతో బ్లాక్ బస్టర్లు అందుకుంది. ఈ సినిమాల్లో హృతిక్తో పాటు అందాల తార Priyanka Chopra ఫీమేల్ లీడ్గా నటించగా Kangana Ranaut, Vivek Oberoi వంటి స్టార్స్ కీలక పాత్రల్లో కనిపించారు. అయితే తాజాగా రాబోతున్న క్రిష్ నాలుగు లో Priyanka Chopra మరోసారి లీడ్ రోల్లో కనిపించబోతున్నారని తెలుస్తుంది. Hritik Roshan ఈ మూవీ కథను ప్రియాంకకు వినిపించగా ఆమెను ఆకట్టుకున్నట్లు తెలుస్తోంది. ప్రియా పాత్రలో ఆమె మెరవనున్నట్లు సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఈ విషయంపై Priyanka Chopra టీం నుంచి ఇప్పటివరకు అధికారిక ప్రకటన రాలేదు. ఇదిలా ఉంటే ఈ ప్రాజెక్ట్ కోసం Priyanka Chopra భారీ మొత్తంలో డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. క్రిష్ నాలుగుకి ఏకంగా ఇరవై రూపాయలు నుంచి ముప్పై కోట్లు రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే సూపర్ స్టార్ Mahesh Babu, దర్శకుడు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న S S M B ఇరవై తొమ్మిది సినిమాకు కూడా ప్రియాంక దాదాపు ముప్పై కోట్ల రూపాయలు వరకు పారితోషికం తీసుకోనున్నట్లు సమాచారం.